రైతులకు జరుగుతున్న అన్యాయంకు నిరసనగా నేడు రాష్ట్ర వ్యాప్త ఆందోళనలు. నంద్యాలలో చేపట్టిన ర్యాలీలో పాల్గొన్న పార్టీ రీజనల్ కోఆర్డినేటర్ శ్రీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు మరియు నంద్యాల జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు శ్రీ కాటసాని రాంభూపాల్ రెడ్డి గారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మాజీ ఎమ్మెల్యేలు, మాజీ ఎంపీ మరియు పార్టీ ముఖ్య నాయకులు, రైతులు, పార్టీ శ్రేణులు రైతులను ఆదుకోవాలని నంద్యాల జాయింట్ కలెక్టర్కి వినతి పత్రం అందజేసి శ్రీ కాటసాని రాంభూపాల్ రెడ్డి కామెంట్స్. రాష్ట్రంలో రైతులకు అన్యాయం జరుగుతుంది. గత 5 ఏళ్ల శ్రీ వైఎస్ జగన్ ఇచ్చిన హామీలు అన్నీ నెరవేర్చే నేడు ఎన్నికల హామీలు ఇచ్చి రైతులను మోసం చేశారు. సూపర్ 6, సూపర్ 7 అంటూ ఒక్క హామీ కూడా నిలబెట్టుకోలేదు. అందుకే శ్రీ వైఎస్ జగన్ ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా నిరసన తెలుపుతున్నామన్నారు. ఏఎస్పీ కంటే అధిక ధర మేము అధికారంలో ఉన్నప్పుడు ఇచ్చాం. నేడు ఏఎంసీపీ కూడా ఇచ్చే పరిస్థితిలో రాష్ట్రంలో లేదు. రైతు భరోసా కేంద్రాలు పెట్టి మేము అండగా నిలిస్తే వాటిని నిర్వీర్యం చేశారు. పంటల బీమాతో ఏ సీజన్లో నష్టపోయిన రైతుకి ఆ సీజన్లో పరిహారం చెల్లించడం, నేడు ఉచిత బీమా ఊసలేదు. దానిని కూడా నిర్వీర్యం చేసిన ఘనుడు చంద్రబాబు. ఆయన్ను ఎందుకు ముఖ్యమంత్రిని చేశామని రైతులంతా బాధపడుతున్నారు. వారికి వెంటనే న్యాయం చేయాలని డిమాండ్ చేస్తున్నామని నంద్యాల జిల్లా అధ్యక్షులు శ్రీ కాటసాని రాంభూపాల్ రెడ్డి గారు అన్నారు.